భారతదేశ ముఖ చిత్రం చూస్తూ ఉంటే అప్పుడప్పుడు బాధేస్తూ ఉంటుంది. మనం నడిచొచ్చిన దారి, నడవలసిన దారి, నడిచొచ్చిన దారి 75 సంవత్సరాలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని చెబుతూ ఉన్నారు. ఈ స్వాతంత్రం ఎవరికి వచ్చిందని ప్రశ్న వేసుకున్నప్పుడల్లా భయం వేస్తూ ఉంటుంది, ఆందోళన కలుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నిద్రలేని రాత్రులు కూడా ఉంటాయి. పాడు కలలు అంటారు కదా, అవి కలలు మాత్రమే కాదు, కలలో రావలసినవి నిజ జీవితంలో వాస్తవాలు కూడా మన కళ్ళ ముందు కదలాడుతూ ఉన్నప్పుడు ఈ భారతదేశంలో మన జీవితం, మన ప్రయాణం, మన భవిష్యత్తు, మన అస్తిత్వం ప్రశ్నార్థకంగా మారిపోయే స్థితిలో ఇవాళ మనం నిలబడి ambedkar, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబు జగ్జీవన్ రామ్ జయంత్యుత్సవాలను జరుపుకుంటూ ఉన్నాం. నాగర్ కర్నూల్, కందనూల్, ఈ కందనూలు పట్టణానికి, ఈ కందనూలు ప్రాంతానికి ఉన్న చరిత్ర చూస్తే ఈ ప్రాంతం ఎప్పుడు పెనుగులాడుతూ తన అస్తిత్వం కోసం నిలబడుతూ ఉన్నది. ఎన్నడూ ఓడిపోయిన దాఖల లేదు, ఒక్కొక్కసారి పారిపోయిన దాఖల అంతకంటే లేదు. కొన్ని సందర్భాల్లో విరామం తీసుకోవచ్చు, కొన్ని సందర్భాల్లో విశ్రాంతి తీసుకోవచ్చు, మళ్ళీ తిరిగి బలాన్నంతా కూడగట్టుకొని లేచి నిలబడడం కోసం, తన సమాజానికి, తన ప్రజలకి ఒక బలాన్ని ఇవ్వడం కోసం పెనుగులాడుతున్న ప్రాంతం నాగర్ కర్నూలు జిల్లా. ఈ చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల్లో నుంచి, మండలాల నుంచి మీరందరూ ఇక్కడికి వచ్చారు. తప్పనిసరిగా ఇక్కడున్న మనమైనా ఆలోచించాలి. ఇప్పుడు రాత్రి 12:40 దాటింది. ఈ సమయంలో లోకమంతా ఒళ్ళు మరిచి నిద్రిస్తూ ఉన్నది, ఆదమర్చి నిద్రిస్తూ ఉన్నది. ఈ సందర్భంలో మనం ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నాం. ఈ భారతదేశమంతా ఒళ్ళు మరిచి నిద్రిస్తున్న సమయంలో ఇక్కడ ఒక 500-600 మంది కూర్చొని ఆలోచిస్తున్నాం ఈ దేశం గురించి, మనిషి గురించి, మనిషి విముక్తి గురించి, మనిషికి సంపద మీద హక్కు గురించి, దేశం మీద అధికారం గురించి ఆలోచిస్తూ ఉన్నాం. మన ఆలోచనకు ఒక ఆలంబనం ఉన్నది, మన ఆలోచనకు ఒక పునాది ఉన్నది. ఆ పునాది మహాత్మా జ్యోతిరావు పూలే, ఆ పునాది డాక్టర్ బిఆర్ ambedkar. గుర్రం జాషువా రాశాడు, ఓ గబ్బిలమా, ఇది అంటరాని వాడి నిషిద్ధ గేహమమ్మా, ఈ అంటరాని వాడి నిషిద్ధమైన ఇంటిలోకి వచ్చావు. పగలంతా కష్టపడి పనిచేసి కాస్త గంజి దాగి ఈ ఇరిగిపోయిన మంచం మీద నేను పడుకుంటే ఇక్కడ ఒక దీపం మినుకు మినుకుమంటూ ఒక దీపం, ఆమదపు దీపం. ఆ దీపం ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. అలా చీకటి అలుముకునే ఈ ఇంట్లోకి నీవు ప్రవేశించావు. ఒక్కసారి నీవు ఇంటిలోకి వచ్చేసరికి నీ రెక్కల గాలి, నీ రెక్కల నుంచి వచ్చిన గాలితో ఆ ఆముదపు దీపం అల్లనా ఆరిపాయి.
ఈ ప్రపంచమంతా నిద్రిస్తున్న సమయంలో నీవు నా ఇంట్లోకి వచ్చావు, నీకు ఇక్కడ పరమాన్నం దొరకదమ్మా, గంజి నీళ్లు తప్ప నీకు పరమాన్నం దొరకదు, ఏమి వెతుకుతున్నావిక్కడ అని అడిగాడు ఆ అర్ధరాత్రి సమయంలో. సరిగ్గా అట్లాంటి అర్ధరాత్రి సమయంలో ఇవాళ మనం ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నాం. టీచర్లు ఉన్నారు ఇక్కడ, సంఘ నాయకులు ఉన్నారు, ఆలోచించే ఆలోచన పరులు ఉన్నారు, కవులు ఉన్నారు, రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు. వీరందరం మనమందరం కలిసి ఆలోచిస్తున్నాం. ఎవరి గురించి ఆలోచిస్తున్నాం? మన భవిష్యత్తు గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి. కేవలం మన భవిష్యత్తు అంటే వ్యక్తిగతంగా మన భవిష్యత్తు మాత్రమే కాదు, మన సమాజం భవిష్యత్తు. భారతదేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మత మైనార్టీలు, ఈ మొత్తం జనాభా కలిస్తే 85% 90% ఉన్న ప్రజల గురించి మనం ఆలోచిస్తున్నాం. కేవలం మన గురించి మాత్రమే కాదు, అంత స్వార్థపరులం ఏమి కాము మనం. ఈ సమాజంలో ఉన్న పేదవాళ్ళందరి గురించి ఆలోచిస్తాం. అగ్ర కులాల్లో ఉన్న వాళ్ళు రెడ్లైనా, వెలమలైనా, కమ్మలైనా, కాపులైనా ఆ అగ్ర కులాల్లో ఉన్న పేదవాళ్ళ గురించి కూడా ఆలోచిస్తాం. ఎందుకంటే మనిషి కాలుకు చెప్పు లేనప్పుడు చెప్పు కుట్టించిన వాళ్ళు, మనిషి కట్టుకోవడానికి బట్ట లేనప్పుడు బట్ట కుట్టించిన వాళ్ళం, మనిషి తాగడానికి కుండ లేనప్పుడు కుండను తయారు చేసి ఇచ్చిన వాళ్ళం, మనిషికి ఏదో ఒక సాంత్వన కూరాలనుకున్నప్పుడు ఆకాశం అంత ఎత్తులో ఉన్న ఆ చెట్టు నెక్కి చెట్టులో నుంచి లొట్టిని తీసుకొచ్చి కళ్ళును పోసిన వాళ్ళు. సబ్బండ కులాలు, ఈ సబ్బండ కులాల వాళ్ళం తోటి మనుషుల కోసం సేవ చేసిన వాళ్ళమే తప్ప ఎవరి సేవ నిరాకరించిన సందర్భం లేదు. అందుకే అదే గుర్రం జాషువా రాశాడు, ఈ భరత వీరుని పాదము కందకుండగా, ఈ భరత వీరుని పాదము కందకుండగా చెప్పును కొట్టి జీవనంబు చేయు నిరాకరింపలేదెన్నడు అప్పు వడ్డది సుమి భరతావని వాని సేవకున్ అని రాశాడు. ఎన్నడైనా మనం నిరాకరించామా పని చేయడానికి? అందుకే ఈ సమాజంలో అందరి మేలు కోరుకునే వాళ్ళు ఎవరయ్యా అంటే శ్రమని నమ్ముకున్న వాళ్ళు, జీవితాన్ని నమ్ముకున్న వాళ్ళు, పనిని నమ్ముకున్న వాళ్ళు, అందరినీ ప్రేమించాం. అందుకే అగ్రకులాల్లో ఉన్న పేదలకు కూడా మేలు జరగాలని కోరుకుంటాం, మనకి మేలు జరగాలని కోరుకుంటాం, మన సమాజం విముక్తి జరగాలని ఒక ఆలోచన చేస్తున్నాం ఇక్కడ కూర్చొని. ఆ ఆలోచనకి కావలసిన ఒక మార్గం ఎప్పుడో ప్రారంభం చేశారు వాళ్ళు 1848లో, అంటే దాదాపు 180 సంవత్సరాల కిందట మహాత్మా జ్యోతిరావు పూలే ఈ నేల మీద ఒక ఆలోచన చేశాడు. ఏం ఆలోచన చేశాడు? ఈ ప్రజలందరూ బానిసలుగా ఎందుకుంటున్నారు? ఈ ప్రజలందరూ మూగజీవులుగా ఎందుకుంటున్నారు? అక్షరానికి దూరం ఎందుకయ్యారు? సంపదకి దూరం ఎందుకయ్యారు? గుడికి దూరం ఎందుకయ్యారు? బడికి దూరం ఎందుకయ్యారు? అట్లా తన ఆలోచనలు మొదలుపెట్టాడు. ఆ ఆలోచనలు మొదలుపెట్టి అసలుకి చరిత్ర నిర్మాణమే తలకిందులుగా జరిగింది.
చరిత్ర ఎవరి చేత నిర్మాణం అవుతుంది? చరిత్ర ప్రజల చేత నిర్మాణం అవుతుంది. చరిత్ర శ్రమ చేసే మనుషుల చేత నిర్మాణం అవుతుంది. కానీ మనం శ్రమ చేస్తే ఈ శ్రమని దోపిడీ చేయాలనుకున్నవాడు, ఈ చరిత్రను తలకిందులుగా రాశాడని ఆలోచించిన వాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశంలో మొట్టమొదటిసారి ఆలోచించి ఆయన కులం ఎట్లా పుట్టింది, ఈ మనుషుల మధ్యన ఈ విభజన రేఖ ఎట్లా వచ్చింది, ఈ ఆలోచన మొదలుపెట్టి నిజంగా మనుషులందరూ కులాలతో పుట్టారా, మనుషులందరూ మతాలతో పుట్టారా, అసమానతంగా పుట్టారా, విభజనతో పుట్టారా? ఆదిమ మానవులు ఎట్లా జీవించారు? ఆదిమ మానవులందరూ కలిసి జీవించారు, ఒకటిగా జీవించారు. ఆకలైతే అడవి మీద పడ్డారు, చెట్టు మీద ఉన్న కాయను తెంపుకున్నారు, పండును తెంపుకున్నారు, కలిసి భోజనం చేశారు. ఏ అసమానత లేకుండా నిద్రొస్తే నిద్రపోయారు, ప్రకృతితో పోరాటం చేశారు. ఆ పోరాడుతూ ప్రకృతి మీద విజయం సాధించడానికి ప్రయత్నం చేశారు. అట్లాంటి రోజుల్లో కులమే లేదు, అట్లాంటి రోజుల్లో మతమే లేదు, అట్లాంటి రోజుల్లో అసమానత్వం లేదు. ఈ అసమానతను ఎవరు సృష్టించారు? ఈ సమాజంలో నుంచి కొద్ది మంది సోమరిపోతులైన వాళ్ళు, పని చేయడానికి నిరాకరించిన వాళ్ళు, కష్టానికి దూరంగా ఉన్న వాళ్ళు, దోపిడీ చేయాలని ఆలోచన చేసిన వాళ్ళు, పూజారి అనే ఒక వర్గం అభివృద్ధి అయి ఈ పూజారి వర్గం ఈ మనుషులందరి మధ్యన విభజన రేఖలు గీసుకుంటా అడ్డుగోడలు నిర్మాణం చేసుకుంటూ ఈ సమాజాన్ని విడగొట్టింది అని మొట్టమొదలు ఆ మర్మాన్ని ఇప్పినవాడు మహాత్మా జ్యోతిరావు పూలే. అట్లా ఈ దేశ చరిత్ర రాసింది ఒకలాగైతే ఆ దేశ చరిత్ర రాసిన వాళ్ళందరూ పై కులాల వాళ్ళు, చదువచ్చిన వాళ్ళు. బ్రాహ్మణులు రాసిన చరిత్ర తప్పుడు చరిత్ర. ఈ దేశంలో అసలు సిసలైన చరిత్ర మూలవాసుల చరిత్ర, ఆదివాసుల చరిత్ర, మూల మనుషుల చరిత్ర అని మొదలు పెట్టాడు. వాళ్ళ చేత ముద్ర వేయబడిన మనుషులందరూ ఈ దేశంలో రాక్షసులు, మానవులు, దేవుళ్ళు అనే మూడు విభజన చేసినప్పుడు అసలుకు ప్రపంచంలో రాక్షసులు అనే వాళ్ళు ఉంటారా? ఒక ప్రశ్న వేసుకున్నాడు. రామాయణం, భారతం, వేదం, ఇతిహాసం, పురాణం, ఈ కావ్యాలన్నిటితో ప్రచారం చేసి మన మెదళ్ళని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అందుకే ఆ స్వాధీనం నుంచి మనం బయటపడినంత కాలం మనకు విముక్తి లేదు అని ఆ ఆలోచన మొదలుపెట్టి మహాత్మా జ్యోతిరావు పూలే గులాంగిరి అనే పుస్తకాన్ని బహుశా చాలా మంది చదివి ఉంటారు. చదవని వాళ్ళు మళ్ళీ ఒక్కసారి చదవండి. ఈ దేశ చరిత్ర కొత్త కోణంలో దర్శించి ఎవరెవరినైతే మీరు రాక్షసులుగా ముద్ర వేశారో, రాక్షసులుగా ముద్ర వేసిన వాళ్ళందరూ ఈ దేశంలో మూలవాసులు. ఈ దేశంలో రాజులు ఒక రావణాసురుడు, ఒక బకాసురుడు, ఒక నరకాసురుడు, ఒక శిబి చక్రవర్తి, వీళ్ళందరినీ రాక్షసులు అన్నారు. ఇది నిజమైన చరిత్ర కాదు. వీళ్ళందరూ ఈ దేశంలో మూలవాసులు, రాజులు. వీళ్ళని జయించడం కోసం వీళ్ళని చంపడం కోసం ఆనాడు బ్రాహ్మణులు రాసిన రాతలన్నీ తప్పుడు రాతలు, అశాస్త్రీయమైన రాతలు. ఈ అశాస్త్రీయమైన రాతల్ని పక్కన పెట్టాలి, ఓ కొత్త చరిత్ర నిర్మాణం జరగాలని ఈ దేశాన్ని కొత్తగా దర్శించిన వాడు మహాత్మా జ్యోతిరావు పూలే. 170-180 సంవత్సరాల కిందట ఒక చూపునిచ్చాడు. ఆయన ఈ దేశంలో మాలీ కులంలో పుట్టాడు. మాలీ కులం అంటే తెలుగు కులం. ఇవాళ మనం ఏదైతే మాట్లాడుతున్నామో బహుజన కులాల్లో, బీసీ కులాల్లో ఉన్న ముదిరాజులను ఎవరినైతే మాట్లాడుతున్నామో ఆ ముదిరాజు కులంలో పుట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశాన్ని కొత్తగా విశ్లేషించాడు. అందుకే ఆ తర్వాత పుట్టిన డాక్టర్ బిఆర్ ambedkar, నాకు మొదటి గురువు బుద్ధుడు, నాకు రెండో గురువు కబీర్, నాకు మూడో గురువు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ ముగ్గురిని తన గురువులుగా నిర్ణయించుకొని ఈ దేశాన్ని మరింతగా కొత్త కోణంలో డాక్టర్ బిఆర్ ambedkar విశ్లేషించడం మొదలుపెట్టారు.